ఫ్రెండ్స్ అందరికీ జై భీమ్, నమస్కారం. నా పేరు సూరన్న. అయితే నిన్నటికి నిన్న రాత్రి ఏం జరిగిందంటే, జర్నలిస్ట్ శంకర్పై కొందరు దుండగులు వచ్చేసి తనను మరి చంపాలనో లేదా తనను గాయపరచాలనో ఏం చేశారంటే తన మీద దాడి చేశారు. దాదాపు పదిహేను నుండి ఇరవై మంది వరకు ఉండొచ్చని విశ్వసనీయ సమాచారం. అయితే ఈ విషయాన్ని నేను SurannaTV వేదికగా నేను పంచుకున్నాను. ఏదేమైనప్పటికీ దాడి అనేది హేయమైన చర్య. దాడి చేయడం అనేది శ్రేయస్కరం కాదు. ఒక వ్యక్తిని దాడి చేయడం కావచ్చు, ఒక వ్యక్తిని చంపేయాలనే ఆలోచన కావచ్చు, ఒక వ్యక్తిని హతమార్చాలనే ఆలోచన కావచ్చు, అది ఎవరికున్నా అది మాత్రం ముమ్మాటికి తప్పే. కొందరు ఏమంటారంటే జర్నలిస్ట్ శంకర్ అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీకి కావచ్చు, టీఆర్ఎస్ పార్టీకి కావచ్చు బాగా భజన చేస్తాడు సూరన్న అని అంటారు కొందరు. మరికొందరు ఏమంటారంటే ఆయన నిజంగా ప్రశ్నించగొంతునే తెలంగాణ వాదాన్ని ముందుకు నడిపిస్తానని కొందరు అంటారు. కొందరైతే ఆయన మీద దాడి జరిగింది మంచి పని అయిందని కొందరు కామెంట్లు పెడతారు. అవి బీఆర్ఎస్ పార్టీ ట్విట్టర్లో నేను చూశాను. నేను ఏమంటున్నా అంటే వాస్తవమే, ఆయన బీఆర్ఎస్ పార్టీకి జోక్తాను కావచ్చు, లేకుంటే ఆ బీఆర్ఎస్ పార్టీకే సపోర్ట్గా మాట్లాడతాడు, ఆ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతాడు అని అనుకుందాం కాసేపు, ఓకేనా. నేను గతంలో తీన్మార్ మల్లన్న మీద దాడి జరిగినప్పుడు కూడా స్పందించా. తన తన కారు మీద కోడిగుడ్లతో దాడి చేసినప్పుడు నేను స్పందించా. గతంలో ఆయన బీజేపీ పార్టీ కండవ కప్పుకున్నప్పుడు ఆయన మీద కొందరు దాడి చేశారు, అప్పుడు కూడా నేను స్పందించా. ఆయన ఆయన ఆఫీస్లో వెళ్ళేసి కేసీఆర్ని బాగా తిడుతున్నానని చెప్పేసి సుదర్శన్ని కావచ్చు, తెలంగాణ విట్టల్ని కావచ్చు, తీన్మార్ మల్లన్నని కావచ్చు తీసుకెళ్ళినప్పుడు కూడా అలాంటి అలా ఎవరైతే తీసుకెళ్లారో, ఎవరైతే తీన్మార్ మల్లన్న ఆఫీస్ని దాడి చేశారో వాళ్ళ మీద కూడా నేను వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పా. ఆ దాడిని కూడా నేను ఖండించాను. అప్పుడు మరి ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీని తిడుతుండే కదా, ఆయన అప్పుడు బీజేపీ వ్యక్తి కదా, ఇప్పుడు కాంగ్రెస్ వ్యక్తి కదా, మరి ఆయన మీద దాడి చేయడం ఎందుకు స్పందించడం అంటే ఎస్, ఆయన ఏ వ్యక్తి ఏ వ్యక్తి అయినా కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా, బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా, బీఎస్పీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా, బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా కూడా, ఏ పార్టీ వ్యక్తి అయినా కావచ్చు, కానీ దాడి చేసినప్పుడు మాత్రం నేను స్పందిస్తా. ఎందుకంటే దాడి అనేది మంచి పని కాదు. పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, వెళ్ళండి, ఎఫ్ఐఆర్ నమోదు చేయండి. ఎందుకు దాడి చేయాల్సి వచ్చిందో అక్కడ సార్ మరి ఈయన ఈ పొరపాటు చేశాడు సార్ అని చెప్పండి, అట్లా చేయాలి. కానీ ఆయన ఏదో ప్రశ్నిస్తా అని చెప్పేసి, ఆయన ఏదో రేవంత్ రెడ్డిని ప్రతిరోజు ప్రశ్నిస్తా అని చెప్పేసి, ఆయన ప్రశ్నించే గొంతుకగా పనిచేస్తా అని చెప్పేసి అతని మీద దాడి చేయడం మాత్రం ఇది మాత్రం ముమ్మాటికి తప్పే, అది ఎవరైనా కానీ. చిలక ప్రవీణ్ మీద మొన్నటికి మొన్న పంజాగుట్టలో దాడి చేశారు, అప్పుడు కూడా నేను స్పందించా. చిలక ప్రవీణ్ అనే వ్యక్తి మీద కూడా దాడి చేయడం తప్పే. ఎందుకు తప్పంటే ఆయన కూడా ఒక జర్నలిస్ట్, జర్నలిస్ట్ శంకర్ ఆయన కూడా ఒక జర్నలిస్టే, తీన్మార్ మల్లన్న అతను కూడా ఒక జర్నలిస్టే, మన తొలి వెలుగు రఘు తను కూడా ఒక జర్నలిస్టే, తనను కూడా కిడ్నాప్ చేశారు, అప్పుడు కూడా నేను స్పందించాను. ఎందుకు స్పందిస్తా అంటే నాలో మానవత్వం ఉంది కానీ నేను స్పందిస్తాను.
అందుకే దయచేసి చెప్తున్నా, ఆయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఆయన జరగడం ఆయనకు దాడి జరుగుతూనే బెటర్ అని కొందరు అంటారు. దయచేసి అట్లా అనకండి ఫ్రెండ్స్. ఆయన ఏ పార్టీ వ్యక్తి అయినా సరే సరిపోవచ్చు, కానీ దానికోసం దానికోసం ఒక కోర్టులు ఉన్నాయి, దానికోసం పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, దానికోసం సపరేట్ డిపార్ట్మెంట్స్ పనిచేస్తున్నాయి. దాంట్లో వీళ్ళు కేసు ఫైల్ చేయాలి, ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి. కోర్టు తన పని తాను చేసుకుంటుంది. కోర్టులో ఏదో ఏదో ఒక తీర్పు వస్తుంది, ఆ తీర్పుని బట్టి తనకు శిక్ష లభిస్తుంది. తీన్మార్ మల్లన్నప్పుడు కూడా అట్లా దాడి చేయడం అప్పుడు కూడా తప్పే, నేను ఇప్పటికి ఒప్పుకుంటున్నా. ప్రశ్నించే గొంతులపై దాడులు చేయకండి. ప్రశ్నించే గొంతులు నేటి సమాజంలో చాలా అవసరం. ఎందుకంటే ప్రశ్న లేకపోతే మాత్రం సమాజంలో అభివృద్ధి జరగదు. రెండు రెండు ప రెండు అక్షరాలే ప్రశ్న అనేది, కానీ అభివృద్ధి అనే నాలుగు అక్షరాలను డిసైడ్ చేస్తుంది. అందుకని ప్రశ్నించే వ్యక్తుల్ని ప్రశ్నించనివ్వండి. కానీ ప్రశ్నించే వ్యక్తులకు మరీ మరీ చెప్తున్నా, ఒకే ఒకే వ్యక్తిని ఫోకస్ చేసుకొని కూడా మాట్లాడడం సరికాదు. అంత మాత్రమే కాకుండా బూతులతో కావచ్చు, లేకుంటే బూతు పురాణాలతో కావచ్చు, తిట్టుకుంటూ వెళ్ళడం కూడా శ్రేయస్కరం కాదు. నాడు తీన్మార్ మల్లన్న కూడా బా కేసీఆర్ గారిని బాతాల పోషెట్టి అని చెప్పడం, పిచ్చి పిచ్చి తిట్టడం, తన మీద కూడా దాడి జరిగింది. అప్పుడు కూడా చాలా తిట్టినాడు, ఏ తీన్మార్ మల్లన్న మీద దాడి చేయడం బెటరే, ఎందుకంటే ఆయన మొత్తం అప్పుడు ఎవరు దాడి చేశారు తీన్మార్ మల్లన్న మీద? కాంగ్రెస్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దాడి చేశారు. ఎందుకు దాడి చేశారు? కేసీఆర్ని ప్రతిరోజు తిడతానని దాడి చేశారు. ఇప్పుడు చిలక ప్రవీణ్ మీద ఎందుకు దాడి చేసిండ్రు? సేమ్ ఇదే కాన్సెప్ట్, జర్నలిస్ట్ శంకర్ లెక్కనే ఆయన మీద. ఈ జర్నలిస్ట్ శంకర్, చిలక ప్రవీణ్ వీళ్ళు తెలంగాణ వాదం మీద నడిచే వ్యక్తులు, తెలంగాణ భావజాలం మీద పట్టున్న వ్యక్తులు వీళ్ళు. అయితే వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పరిపాలన కావచ్చు, కాంగ్రెస్ పార్టీ గారి పరిపాలన కావచ్చు, వీళ్ళకు నచ్చదు. నచ్చదు కాబట్టి ఏమంటారు, వీళ్ళు ప్రశ్నించుకుంటూ ముందుకెళ్తారు. ఆ టీవీల ముందు మాట్లాడేసి మేము తప్పకుండా మేము తప్పకుండా తెలంగాణ వాదాన్ని బలం బలంగా విప్పుతామని చెప్పేసి వీళ్ళు మాట్లాడతారు. అయితే చూస్తే జనాలకు ఏమైస్తా ఏమర్థమైందంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వ్యక్తులు, ఈ బీఆర్ఎస్ పార్టీని మాత్రం వీళ్ళు ఫోకస్ చేస్తాను, అంటే మంచిగా ఫోకస్ చేస్తాను, మిగతా కాంగ్రెస్ బీజేపీని తిడతాను కాబట్టి వీళ్ళకి ఇది గుణపాఠం అని కొందరు అనుకుంటారు. అది గుణపాఠం కావచ్చు, కానీ వాస్తవాన్ని కూడా గమనించండి. ప్రశ్నించే గొంతులు వాళ్ళు ఎవరైనా, దానికి ఆయన నిజంగా రాంగ్గా ప్రశ్నిస్తే, నిజంగా ఆ పార్టీలకు వాళ్ళు భజన చేసినట్టు మీకు అనిపిస్తే కనుక ఇగో సో అండ్ సో ఇట్లా చేస్తా అని చెప్పేసి చర్చ జరపండి, వాళ్ళ స్టూడియోలో వెళ్ళి చర్చ జరపండి. ఎందుకని వాళ్ళతో డిబేట్లు చేసుకోండి, ముఖాముఖి చర్చ చేయండి, అట్లా చేయండి. కానీ ఒకటి గమనించండి మిత్రులారా, కాంగ్రెస్ నాయకుడు బీజేపీ నాయకుడు ఎప్పుడు కొట్టుకోడు, కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుడు కొట్టుకోడు, బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుడు కొట్టుకోడు. అంటే ఈ పార్టీల నాయకులు మాత్రం అస్సలు కొట్టుకోరు. కానీ ప్రశ్నించే గొంతులుగా ఉన్న మనం మనం ప్రజల కొన్న ప్రజల కొరకు పనిచేస్తున్నాం. మనం ఒకరినొకరు మనం ఎందుకు కొట్టుకోవాలి, ఒకరినొకరు మనం ఎందుకు తిట్టుకోవాలి చెప్పండి? అందుకే నేను నా గొంతులు కూడా నేను ప్రజా ప్రజా సమస్యల కోసం విప్పుతున్నాను. నేను కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న అవినీతిని బయట తీస్తా, బీజేపీ పార్టీలో ఉన్న వాళ్ళని తీస్తా, బీఆర్ఎస్ పార్టీ, బీఎస్పీ పార్టీ, ఈ నాలుగు పార్టీలు ఏ విధంగా పనిచేస్తున్నాయి ప్రస్తుతం, గతంలో కమ్యూనిస్టు భావజాలు కూడా ఎందుకు అమ్ముడు పోతున్నాయి అంటే అన్ని పార్టీల పనితీరును మేము వర్ణిస్తాను. ఏ పార్టీకి జోకుడు చేసే వ్యక్తిని అయితే నేను కాదు. రేపటి రోజున అందరి మీద దాడులు జరుగుతాయి, కానీ దాడులు చేయడం మాత్రం శ్రేయస్కరం కాదు. దాడులు దయచేసి చేయకండి. మీరు ప్రశ్నించాల్సి వస్తే స్టూడియోలో వచ్చి వెళ్ళి డిబేట్లు చేయండి, చర్చ చేయండి, పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయండి. ఇది శ్రేయస్కరం.
అది నేను చెప్తున్నా. నేను ఇప్పటికీ జర్నలిస్ట్ శంకర్ గారి మీద దాడి జరిగింది కదా, ఆ దాడి ఎవరైతే చేశారో వారిని తప్పకుండా చట్టరీత్యా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నా. చిలక ప్రవీణ్ మీద జరిగిన దాడిని కూడా నేను ఖండిస్తున్నా. తీన్మార్ మల్లన్న మీద జరిగిన దాడి కూడా నేను ఖండిస్తున్నా. ఎవరి మీద అయితే ప్రశ్నించే ఎవరైతే దాడి చేస్తారో వారందరినీ నేను ఖండిస్తా. ఆయన ఏ పార్టీ వ్యక్తి అయినా పర్లేదు, కానీ దాడి చేయడం అనేది మాత్రం శ్రేయస్కరం కాదు. ఇది ముమ్మాటికి ఇది ఒక వికృతమైన చర్య కాబట్టి దయచేసి చెప్తున్నా, ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను అన్ని పార్టీలను ప్రశ్నించే వ్యక్తిని, ఒక పార్టీ మోచేతి నీళ్ళు తాగే వ్యక్తిని కాదు. జర్నలిస్ట్ శంకర్, తీన్మార్ మల్లా, ప్లస్ మన చిలక ప్రవీణ్ కావచ్చు, మైపాల్ యాదవ్ కావచ్చు, టీఆర్ టీవీ రంజిత్ కావచ్చు, వీళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దయచేసి మనం అందరినీ కాపాడుకోండి. సూరన్నను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే అన్ని పార్టీలను ప్రశ్నిస్తారు కాబట్టి. తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.